పర్యాటకాన్ని ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. అందులో భాగంగానే పర్యాటకానికి పారిశ్రామిక హోదా కల్పించింది. ఇప్పటికే అనేక ప్రాంతాలని అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకోవడంతో పాటు పనులు కూడా ప్రారంభించింది. ముఖ్యంగా Vijayawada దగ్గర ఉన్నటువంటి బెరం పార్కు, భవానీ ఐలాండ్లో ఎక్కువగా కృష్ణానదిలో బోటింగ్ సదుపాయం ఉంది. ఇందులో భాగంగానే కొత్తగా హౌస్ బోట్లను తీసుకొచ్చేందుకు నిర్ణయం తీసుకుంది. త్వరలోనే అందుబాటులోకి రానున్నాయి. ప్రస్తుతం మనం ఆ హౌస్ బోట్లోనే ఉన్నాము. ఇక్కడే పవిత్ర సంగమం వద్ద ఈ హౌస్ బోట్ల నిర్మాణం జరుగుతుంది. అటువంటి బోట్లకు సంబంధించినటువంటి నిర్వాహకులు మనతో ఉన్నారు. సార్, ఈ బోట్ల యొక్క నిర్మాణం ఎలా చేపడుతున్నారు? ఎప్పుడు ఇవి అందుబాటులోకి రాబోతున్నాయి? హౌస్ బోట్ల వల్ల ఉన్నటువంటి ఉపయోగాలంటే పర్యాటకులను ఎలా ఆకర్షించబోతున్నారు? ముఖ్యంగా Vijayawada పర్యాటకానికి అదనపంగా ఇది కలిసి వచ్చేటువంటి అంశాలు ఏంటన్నది ఆయన మాటలు తెలుసుకుందాం. సార్, ముఖ్యంగా మీరు ఈ హౌస్ బోట్లు తీసుకురావాలని ఎందుకు అనిపించింది? పర్యాటకంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి?
నేను ఫ్లోరిడాలో ఉంటానండి. సో నేను ఎన్ఆర్ఐని. నా పేరు పాపారావు గుమ్మడప్పు. నేను ఇక్కడ 2015లో సీఎంగా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ఇక్కడ కంపెనీ స్థాపించడం జరిగింది. అయితే ఫ్లోరిడాలో అక్కడ చూసిన మీకు టూరిజం ఇవన్నీ చూసిన తర్వాత అండ్ ఇక్కడ మనకి చాలా మంచి వాటర్ బాడీస్ ఉన్నాయండి. మనకి కృష్ణా రివర్ కానీ, గోదావరి రివర్ కానీ, రిజర్వాయర్స్ కానీ, ఇంత మంచి టూరిజం పొటెన్షియల్ ఉన్న ప్లేస్లో మనకి కేరళకు ఒక్క చోటే పరిమితం కాకుండా హౌస్ బోట్స్ అంటే కేరళ అంటారు. సో అలానే కాకుండా మనకు కూడా ఒక యూనిక్ స్టైల్ ఉండాలి మనకు ఆంధ్రాకి. నేను ఫ్లోరిడా నుంచి వచ్చి ఇక్కడ పెట్టినందుకు అనే ఉద్దేశంతో ఇక్కడే స్థాపించడం కూడా జరిగిందండి. ఈ బోట్లన్నీ మేడ్ ఇన్ ఏపీ కాన్సెప్ట్తో పాపయ్య అనే ఫ్యాక్టరీలో ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాలో మైలవరం దగ్గర ఏకొండూరులో మొత్తం అంతా మేడ్ ఇన్ ఏపీగా ఇది చేయడం గర్వకారణం అండి మాకు.
సో ముఖ్యంగా ఈ బోట్లని ఏ ఏ ప్రాంతాల్లో తీసుకురాబోతున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ పెట్టబోతున్నారు?
మేము ఒక 10 లొకేషన్స్కి ఎంఓయూ చేసుకోవడం జరిగిందండి. ఇక్కడ భవానీ ఐలాండ్, తర్వాత మన గండికోట, మైలవరం డ్యామ్, గండికోట రిజర్వాయర్, తర్వాత రాజమండ్రి, తాటిపూడి, సూర్యలంక, ఆదర్శ్ నగర్ బ్యాక్ వాటర్స్, ఇలా మొత్తం నలుమూలల, ఈవెన్ స్వర్ణాల చెరువు అక్కడ నెల్లూరులో, ఇలా అన్ని జిల్లాల్లో కూడా మన హౌస్ బోట్స్ ఉండే విధంగా మొత్తానికి ఇది యూనిక్ ఆపర్చునిటీ, పీపుల్కి ఎంజాయ్ చేయడమే కాకుండా అలానే మనం లోకల్ ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం దీంతో. సో అన్ని చోట్ల కూడా మన హౌస్ బోట్స్ రాబోతున్నాయి. అండ్ ఇదేంటంటే 9 నెలలు పట్టడం, ఏదో ఒక హౌస్ బోట్ బిల్డ్ చేయడం కేరళలో ఆ కాన్సెప్ట్ కాదండి. మన ఫ్యాక్టరీలో మాస్ స్కేల్ ఇప్పుడు ఈ రెండు హౌస్ బోట్స్ మన సీఎం గారు ఇనాగ్రేట్ చేసిన తర్వాత మనం మాస్ స్కేల్లో ఎవ్రీ 3 మంత్స్ ఒక 4 to 5 boats మనకి ఇవి తయారయ్యి ఎండ్ ఆఫ్ the year అయ్యేసరికి ఈ ఇయర్లోనే అన్ని లొకేషన్స్లో మన హౌస్ బోట్స్ ఉండేలాగా ప్లాన్ చేస్తాం.
కేరళ సహా మిగిలిన ప్రాంతంలో ఉన్నటువంటి బోట్ల యొక్క ఆకారం చూసుకుంటే చాలా దీనికి వ్యత్యాసంగా ఉంది. ఈ యూనిక్ స్టైల్ తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటి?
ఒకటండి, సో మన ఆంధ్రాకు కూడా ఒక డిఫరెంట్ హౌస్ బోట్స్ అంటే ఒక కేరళనే కాదు, ఆంధ్రాలో ఒక different style of house boats ఉంటాయి అనే ఒక పేరు రావాలనే ఉద్దేశంతో. ఇంకొకటి ఈ స్ట్రక్చర్స్ అన్నిటికీ పేటెంట్స్ ఉండటం ఇంకొక కారణం అండి, మాకు పేటెంట్స్ ఉన్నాయి ఈ స్ట్రక్చర్స్ అన్నిటికీ. మూడవది మన చంద్రబాబు నాయుడు గారి సహకారం మేరకు మేడ్ ఇన్ ఏపీగా ఇక్కడే తయారు చేయడం, ఇక్కడ కావాల్సిన హౌస్ బోట్స్ని అనేది మూడో కారణం అండి. సో చాలా బాగుంది ఇవన్నీ చేయడం వల్ల.
అయితే ఈ ఏదైతే బోట్లు ఉన్నాయో, ఒకటి హౌస్ బోట్ ఉంది లేదా మిగతా రకాల యొక్క బోట్లు ఉన్నాయి. ఏ ఏ రకాల బోట్లు రాబోతున్నాయి, ఎన్ని రాబోతున్నాయి, వీటి యొక్క ప్రైస్ ఏ విధంగా ఉంటుంది, ఎలా పర్యాటకులకి ఎంజాయ్మెంట్ ఇవ్వబోతున్నారు?
ఇది మీరు ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నదండి క్యాప్సూల్ ఫ్లోట్ హోమ్ అంటాం దీన్ని. క్యాప్సూల్ షేప్లో ఉంటుంది. అండ్ మీకు ఇంకొకటి వచ్చేసరికి ఫ్లోట్ పాడ్ అండి. ఇది ఈ రెండు కూడా single bedroom luxury house boats అండి. అన్నీ కూడా ప్రైవసీ ఉండేలాగా, మల్టిపుల్ బెడ్రూమ్స్ ఒక హౌస్ బోట్లో కాకుండా ఏ హౌస్ బోట్కి ఆ house boat single bedroom luxury ఉండేలాగా ప్లాన్ చేస్తున్నామండి. అన్నీ రీజనబుల్గా ఉండేలాగానే చూస్తున్నామండి. లొకేషన్ బట్టి, అక్కడ మన అఫోర్డబిలిటీ బట్టి anywhere from 6,000 to 8,000 rupees for 24 hours ఉండేలాగా, check in checkout like resort లాగా ఉండేలాగా. సో అలానే ఏంటంటే నైట్ స్టే ఇందులో ఉండొచ్చు. సో చెక్ ఇన్ అయిన తర్వాత మనకి సన్ రైజ్ సన్సెట్కి యాక్టివిటీస్ చేస్తున్నామండి. సన్ రైజ్కి బ్రేక్ఫాస్ట్ కొద్దిగా దగ్గర ఉన్న ఐలాండ్స్కి తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి ఒక నైస్ ఎక్స్పీరియన్స్. సో తర్వాత డిన్నర్ లైక్ సన్సెట్ వచ్చేసరికి మంచి ప్లేసెస్కి తిప్పి చూపించి వాళ్ళకి ఉండేలాగా. అలానే నైట్ టైం మనం డాక్ చేసిన తర్వాత they can stay. ఇందులో మొత్తం అన్ని లగ్జరీ ఫెసిలిటీస్ ఉన్నాయండి, including AC, refrigerator and for everybody to stay in the boat at night. So అలానే సేఫ్టీ మెజర్స్ అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుందండి.
అమరావతి రాజధాని నిర్మాణం జరగబోతుంది. ముఖ్యంగా Vijayawada అన్నది ఒక కీలక పాయింట్ రాష్ట్రానికి. ఇటు హైదరాబాద్ నుండి వచ్చేటువంటి పర్యాటకులు కూడా ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళని ఆకర్షించే విధంగా ఎలా చేయబోతున్నారు?
మనకి ఎక్కువ మంది ఇప్పుడు సూర్యలంక ఆ రీజియన్కి వస్తున్నారండి హైదరాబాద్ నుంచి. సో ఆ ఒక్క చోటకే కాకుండా అన్ని ప్లేసెస్కి వెళ్ళే విధంగా ఇలా అట్రాక్టివ్ మోడల్ని మనం ఈ హౌస్ బోట్స్తో మనం పెట్టగలుగుతున్నామండి. పెట్టి యూనిక్ ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేస్తే కనుక మనకి ఇక్కడ not only opportunity for us but also people enjoy చేయడానికి ఉంది. కాబట్టి ఈ యూనిక్గా ఇప్పుడు even romantic float and dine అని చెప్పి ఒక 8 మెంబర్స్ కూర్చోవడానికి ఇంకో థర్డ్ ప్రోడక్ట్ కూడా సీఎం గారు లాంచ్ అయిపోతున్నారు. ఈ 3 యూనిక్ పేటెంటెడ్ ప్రోడక్ట్స్ మనం లాంచ్ చేసిన తర్వాత మా స్కేల్లో అన్ని లొకేషన్స్లో, అన్ని టూరిజం లొకేషన్స్లో మనం డిప్లాయ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకి వచ్చే క్రౌడ్ ఫ్రమ్ అదర్ స్టేట్స్ కూడా ఎలా అయితే వాటర్ స్పోర్ట్స్కి గోవా వెళ్లకుండా మనం ఇక్కడ ఆపగలిగాము అంతా ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ పెట్టి, అలానే హౌస్ బోట్స్కి వచ్చేసరికి కేరళకి వెళ్లకుండా ఇక్కడే ఎంజాయ్ చేయొచ్చు అనే విధంగా కేరళ నుంచే ఇక్కడ ఎలా ఉన్నాయి అని చూడటానికి వచ్చే విధంగా ప్లాన్ చేస్తాం.
కేవలం పర్యాటకాన్ని ప్రోత్సహించడంతో పాటు ఇక్కడ స్థానికంగా ఎంప్లాయ్మెంట్ కల్పించేందుకు కూడా ఇది ఎంతగానో తోడ్పడుతుందని నిర్వాహకులు చెప్తున్నారు. ఈ వారంలోనే ఈ బోట్ హౌస్లను సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ప్రారంభిస్తామని కూడా చెప్తున్నారు.